50 ఏళ్ల తర్వాత చతుర్గ్రాహి యోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి డబ్బులు, సంతోషము అన్నీ కూడా ఉంటాయి. త్రిగ్రాహి యోగం, చతుర్గ్రాహి యోగం అనేది అష్టగ్రహ కూటమిగా ఏర్పడటం వల్ల ఈ రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
వీటిలో మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. సంతోషం వెల్లి విరుస్తుంది. పని మీద, వ్యాపారం కోసం దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అవి లాభసాటిగా ఉంటాయి. పనిలో మంచి నైపుణ్యాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల నుంచి సంపూర్ణమైన సహకారం కూడా అందుతుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళకు కూడా పెళ్ళైన వారు తమ వైవాహిక జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వారి నుంచి సంపూర్ణమైన సహకారం అందుతుంది. కెరియర్ పరంగా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చతుర్గ్రాహి యోగం అనేది మంచి మంచి ప్రాజెక్టులను వీళ్ళకి తీసుకొస్తుంది. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బాగుంటారు. అంకితంతో పనిచేస్తారు. ఇక మీనరాశి వాళ్ళకు కూడా వ్యాపారంలో పురోగతి ఉంటుంది. చాలా సృజనాత్మకంగా పనులు చేస్తారు. మీకున్న నాయకత్వ లక్షణాలకు ప్రశంసలు కూడా అందుకుంటారు. కెరియర్ పరంగా కొత్త బాధ్యతలు చేపడతారు. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దొరుకుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ మూడు రాశులకైతే 50 ఏళ్ల కష్టాలనేది పోయి ఇప్పుడు వీళ్ళకు డబ్బు, సంతోషం ఉంటుంది. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.